ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః. జ్ఞాన విజ్ఞాన యోగః. ఇరవై ఒకటో శ్లోకం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ భక్తులు ఏ ఏ భక్తులు ఏ ఏ దేవతలను ఏ ఏ విధంగా ఆరాధించినా వారి వారికి ఆయా దేవతల మీద భక్తి శ్రద్ధ స్థిరంగా ఉండేటట్టు నేను చేస్తున్నాను. ఈ శ్లోకంలో అజ్ఞానంలో ఉన్నవారు వివిధములైన దేవతలను వారి కోరికలు తీరటం కొరకు ఆరాధించే వారి గురించి చెబుతున్నారు పరమాత్మ. అటువంటి వారు ఒక దేవుడితోనూ ఒక దేవతతోనూ తృప్తి పడరు. వారి శ్రద్ధ భక్తి ఒక దేవుడి నుంచి మరొక దేవుడికి మారుతుంటుంది. కొంతకాలం ఒక దేవుడు ఆయనకు మహిమ లేదని, ఆ దేవుడు తన కోరికలు తీర్చటం లేదని తెలిసి మరొక దేవుడు, ఆ తర్వాత మరొకరు, ఇలాగా నిలకడ లేకుండా తమ తమ కోరికలు తీరటానికి వివిధములైన దేవతలను ప్రార్థిస్తూ ఉంటారు. ఉదాహరణకు అమెరికా వీసా కావాలంటే చిలుకూరు బాజా బాలాజీని పూజిస్తారు. ఆయనకు ఏకంగా వీసాల వెంకటేశ్వర స్వామి అనే పేరు పెట్టేశారు. అమెరికా వీసా కావాలంటే వారు పెట్ పెట్టు నిబంధనలను అనుసరిస్తే చాలు, దానికి చిలుకూరు బాలాజీకి ఏమి సంబంధం అని ఆలోచించరు. ఎవడో ఒకడికి వచ్చింది కాబట్టి నాకు వస్తుంది అనే భావన. ఈ ప్రకారంగా తమ తమ కోరికలు తీర్చటానికి వివిధములైన దేవతలను మార్చి మార్చి ఆరాధిస్తుంటారు. ఎక్కడ ఏ దేవుడికి మహిమ ఉందని చెబితే అక్కడకు పరుగులు తీస్తారు. కానీ ఈ ప్రకారంగా దేవతలు కేవలం తమ కోరికలు తీరటానికి వివిధములైన దేవతలను ఆరాధించినప్పటికీ ఆయా దేవతలను శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో, ఏకాగ్రతతో కొలిస్తే వారు కూడా పరమాత్మ దయకు అర్హులే. వారు చేసిన వ్రతములను, పూజలను తగిలిన తగిన ఫలితములు మాత్రమే వారికి దక్కుతాయి. కాకపోతే వారి కోరికలు ధర్మబద్ధమై ఉండాలి.
అక్ర అక్రమము, అసాంఘికము, ఇతరులకు హాని చేసే కోరికలు ఏ దేవుణ్ణి పూజించినా తీరవు. కానీ ఈ పూజలు వ్రతాలు ఎలా చేయాలి అనే విషయం ఇక్కడ స్పష్టంగా చెప్పారు. శ్రద్ధయార్చితుమిచ్చతి, ఏ ఏ దేవతలను శ్రద్ధతో అర్చిస్తాడో అని అన్నారు. అంటే ఏ దేవతను పూజించినా, ఏ వ్రతము చేసినా, ఎలా ఆరాధించినా వాటిలో శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత ఉండాలి. మనం చేసే పూజలు, వ్రతాలు ఆ శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత లోపిస్తుంది. అందుకే మనకు తగిన ఫలితాలు రావటం లేదు. మనం ఏ దేవతను పూజించినా తగిన శ్రద్ధతో పూజిస్తే ఆయా దేవతల మీద మనలో ఉన్న శ్రద్ధను పరమాత్మ ఇంకా ఎక్కువ చేస్తాడు. తస్య తస్యాచలాం శ్రద్ధాం, వారి వారికి తగిన శ్రద్ధలను అచలాం చెలించ చెలింపకుండా దృఢంగా చేస్తాడు. ఆ శ్రద్ధను స్థిరంగా ఉంచుతాడు. కాబట్టి మనం ఏ పూజ చేసినా, వ్రతం చేసినా భక్తి శ్రద్ధతో చెయ్యాలి. ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి. వివేకానందుల వారు ఒక మాట అన్నారు. మనం బట్టల షాప్కి వెళ్ళి నీవు కోరిన షర్టు తీసుకోవచ్చు, ఆ స్వేచ్ఛ నీకుంది. కానీ ఇతరు ఇతర మతస్థులకు ఆ స్వేచ్ఛ లేదు. అక్కడ ఒకే షర్టు ఉంటుంది. నీకు పట్టినా పట్టకపోయినా అదే షర్టు తొడుక్కోవాలి, అదే పట్టించుకోవాలి. హిందువులు తమ ఇష్టం వచ్చిన దేవుణ్ణి, దేవతను ఆరాధించవచ్చు, ఆ స్వేచ్ఛ వారికి ఉంది. కానీ ఇతర మతాల వాళ్ళకు ఆ దేవుడు మరొక ఛాయిస్ లేదు. హిందూ మతంలో ఒకదాని వెంట ఒకటి అనే సూత్రం ఉంది. అంటే ముందు ఇష్టం వచ్చిన దేవతను ఆరాధించటం, పూజలు, వ్రతాలు, క్రతువుల ద్వారా సగుణోపాసన చేయటం, క్రమక్రమంగా నిర్గుణ బ్రహ్మ ఆరాధనకు చేరుకోవటం. కానీ ఇతర మతాల్లో ఒకేసారి నిర్గుణ బ్రహ్మను చేరుకోవటం ఇదే తేడా. అందుకే సర్వదేవతా నమస్కార కేశవ ప్రతిగచ్చతి అన్నారు. ఏ దేవతలను పూజించినా ఆరాధించినా అవన్నీ ఆ పరమాత్మకు చెందుతాయి. కాకపోతే కావలసిందల్లా భక్తి, శ్రద్ధ. అందుకే శ్రద్ధతో ఏ దేవుణ్ణి పూజించినా ఆ శ్రద్ధను దృఢంగా చేస్తాను, వారిని ఏ వైపుకు నడిపిస్తాను అని పరమాత్మ హామీ ఇచ్చారు. మానవుడు తనకు తోచిన మార్గమును అనుసరించటానికి, తనకు ఇష్టమైన దేవుణ్ణి ఆరాధించటానికి తగిన స్వేచ్ఛ ఇచ్చాడు పరమాత్మ. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఏ దేవుణ్ణి పూజించినా దానికి తగిన ఫలములు దొరుకుతాయి. క్రమక్రమంగా అతడు పరమాత్మ వైపు ఆకర్షితుడు అవుతాడు, మోక్షమును పొందుతాడు. శ్రద్ధాభక్తి లేకుండా ఏ పూజలు వ్రతాలు చేసినా ఏమీ ఫలితం లేదు. ఇరవై రెండో శ్లోకం.
సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. కేవలం వివిధములైన దేవతల మీద భక్తి శ్రద్ధ ఉన్న భక్తులు ఆయా దేవతలను ఆరాధించి వారి భక్తికి శ్రద్ధకు అనుగుణమైన ఫలితములను పొందుతున్నారు. పై శ్లోకంలో భావాన్ని మరలా చెబుతున్నారు. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అని వేమన గారు చెప్పారు. ఏ ఏ కోరికలు కోరుతూ తయా శ్రద్ధయా అంటే అటువంటి శ్రద్ధతో ఏ దేవతను పూజించినా ఎవరికి ఆయా కోరికలు మాత్రమే నెరవేరుతాయి, అంతకంటే ఎక్కువ రావు. ఎందుకంటే ఏ దేవతను పూజిస్తాడో ఆ దేవత తన పరిధిలోనే కోరికలను మాత్రమే తీర్చగలదు. చిన్న పాత్ర తీసుకొని గంగానదికి వెళితే ఆ చిన్న పాత్ర నీరే వస్తుంది కదా, కానీ గంగానది మన వెంట రాదు కదా. అలాగే మనం ఏ దేవుణ్ణి పూజిస్తే ఆ దేవుడు ఆయన శక్తి మేరకు తన కోరికలు తీరుస్తాడు. కాకపోతే ఆ దేవుడి మీద శ్రద్ధ కావాలి, ఆ దేవత మీద అనన్య భక్తి కలిగి ఉండాలి. అప్పుడు భగవంతుడు కూడా మిగిలిన సాయం చేస్తాడు. మనలో ఉన్న ఆ శ్రద్ధను ఇనుమడింపజేస్తాడు, ఆయా కోరికలు తీరేట్టు చేస్తాడు. అన్ని ఫలితములు ఆ పరమాత్మ నుంచి వచ్చేవే. కాకపోతే త్రూ ప్రాపర్ ఛానల్ అంటే ఏ దేవతను ఆరాధిస్తాడో ఆ దేవత ద్వారా వస్తాయి. అన్ని కోరికలు తీర్చేది ఆ పరమాత్మయే. ఎవరికి ఏ దేవత ఇష్టమో ఆ దేవతను ఆరాధించి ఆ దేవత ద్వారా పరమాత్మకు నివేదించి తమ కోరికను సాధించుకుంటారు. కోరికలు తీరుతూ ఉంటాయి. కాబట్టి ఆ దేవుడిని దేవతను ఇంకా ఇంకా శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తుంటారు. కొంతకాలానికి అతనిలో ఉన్న సగుణోపాసన నిర్గుణోపాసనగా మారిపోతుంది. నేను ఏ దేవతను పూజించినా అన్నీ భగవంతుడికే ఇస్తున్నాను అనే భావన కలుగుతుంది. తుదకు నిర్గుణ పరబ్రహ్మతత్వమును గురించి తెలుసుకుంటాడు. అలా కాకుండా కేవలం జీవితమంతా తన కోరికలు తీరటం కోసం ఆయా దేవతలను ఆరాధిస్తుంటే ఆయా పూజలకు తగిన ఫలములు మాత్రమే పొందుతూ అక్కడే ఉండిపోతాము, పైకి ఎక్కలేము, మోక్ష మార్గమును అనుసరించలేము. ఎందుకంటే మన కోరికలు ఆయా దేవతలే తీరుస్తున్నారు అనే భ్రమలో ఉంటాము. మనలో ఉన్న జ్ఞానాన్ని ఈ విషయ వాంఛలు హరించి వేస్తాయి, మనలను అజ్ఞానంలో పడేస్తాయి. హరే కృష్ణ.